రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే అందిన తాజా వార్త, 150 కోట్లు అయితే మనకైతే రైతుబంధు సాయం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం 3, 4, 5, 10, 15 ఎకరాలున్న రైతులు ఎవరైతున్నారో వీళ్ళందరికీ శుభవార్త అనమాట. ఇప్పుడిప్పుడే తాజాగా మనకైతే 150 కోట్లు అయితే విడుదల చేసింది ప్రభుత్వం. అవి కూడా రైతుబంధు డబ్బులు అయితే మీ అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగిందనమాట. మీరందరూ ఒకసారి అయితే మీ ఖాతాలు చెక్ చేసుకొని మీకు ఇప్పటివరకు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఇప్పుడే అందరికైతే మెసేజ్లు అయితే వస్తున్నాయి అనమాట. డబ్బులు అయితే అందరి ఖాతాల్లో కూడా జమ అవుతున్నాయి. మీరందరూ ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే అందరికీ డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసింది. 100% వరకు అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేస్తున్నారనమాట. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఒకసారి మీకు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి ఈ వీడియో కింద అయితే కామెంట్ చేసి, అలానే మీకు ఒకవేళ డబ్బులు రాకపోతే మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, అలానే మీది ఏ డిస్టిక్, అలానే మీది ఏ ఊరు అని చెప్పేసి అయితే అందరైతే క్లారిటీగా కింద కామెంట్ చేసి, అలానే మీరు ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చారని కూడా అయితే కామెంట్ చేయండి అనమాట. అయితే ఇప్పుడే చూసుకున్నట్లయితే ఈ రోజు పెట్టిన వీడియో కింద కూడా చాలామంది రైతులు అయితే కామెంట్ చేశారు, అన్న మాకు ఈరోజు 3 ఎకరాల చిల్లర ఉంది వచ్చేసింది, 4 ఎకరాలు ఉంది మాకు పడ్డాయి అన్న అని చెప్పేసి చాలామంది కూడా పెట్టారు. మీరు ఇప్పటివరకు కూడా నేను పొద్దున పెట్టిన వీడియో చూడకపోతే త్వరగా వెళ్ళైతే చూడండి, మన ఛానల్లోనే ఉంటుంది. ఆ వీడియో కింద డేట్ కూడా అయితే ఉంటుందన్నమాట. ఈ రోజు నేను చెప్పానంటే అందరికైతే రైతుబంధు అయితే వస్తున్నాయి అనమాట. రాని వాళ్ళకు కూడా చెప్పాను, రాని వాళ్ళకి ఎప్పుడు వస్తాయని చెప్పేసి కూడా మనకి ప్రభుత్వం చెప్పినట్టుగానే ఎవరైతే సాగు చేస్తున్న భూమి ఉందో వాటికే రైతుబంధు అయితే ప్రభుత్వం అయితే అందజేస్తుంది. సాగు చేయకుండా మీరు ఖాళీగా ఉంచి అంటే ఏం చేయకుండా ఉంచారనుకో మాత్రం ఆ భూములకైతే రైతుబంధు అయితే ఇవ్వట్లేదన్నమాట. కేవలం సాగు చేసిన భూములకే రైతుబంధు డబ్బులు అయితే ప్రభుత్వం అయితే అందజేస్తుందన్నమాట. మీరు అలానే ఎవరైనా ఇప్పటివరకు సాగు చేసిన భూమి లేకుండా ఉండి 3 ఎకరాలు ఉండి 4 ఎకరాలు ఉన్న వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి అనమాట. మీకు రైతుబంధు పడ్డదా పడలేదా అని చెప్పేసి మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది ఇట్లా కూడా అడుగుతున్నారు, అన్న 2 ఎకరాలు నేను సాగు చేసిన ఎకరం సాగు చేయలేదు, 2 ఎకరాలు చేసి ఎకరం చేయలేదు, ఆ ఎకరానికి పడతాయా పడవా అని చెప్పి అడుగుతున్నారు. ఒకసారి మనం తెలుసుకుందాం ఎవరికైనా పడ్డాయా పడలేదా అని చెప్పేసి. 3 ఎకరాలు కానీ 2 ఎకరాలు కానీ ఎకరం కానీ మీరు సాగు చేయకుంటుండి మీకు రైతుబంధు డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అప్పుడు మనకు కూడా ఒక అంచనా తెలుస్తుంది అనమాట, రైతుబంధు డబ్బులు ఎవరెవరికి పడుతున్నాయని చెప్పేసి అయితే. అలానే ఎవరికైనా 2 లక్షల రుణమాఫీ గురించి వీడియో చేయాలా వద్దా అని చెప్పేసి ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేస్తే నేను దాని గురించి వీడియో చేయాలా వద్దా అని చెప్పేసి తప్పకుండా మీ అందరికైతే అప్డేట్ ఇస్తాను. అలానే ఇంకా ఎటువంటి అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే మిగతా వాళ్ళకు కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. ఈ రైతుబంధు మెయిన్ మనకు వచ్చేసి ప్రభుత్వం అయితే ఈ నెల 15లోగా రైతుబంధు అయితే పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే చూస్తుంది. 31లోగా అయితే అందరికైతే వచ్చేలా చూడాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అది కూడా వచ్చేసి 5 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతున్నారో వీళ్ళ వరకే రైతుబంధు సాయం అయితే ప్రస్తుతానికైతే అందిస్తున్నారనమాట. మరి 15 ఉన్న ఎకరాల వాళ్ళకి ఎప్పుడు వస్తాయి, 20 ఉన్న వాళ్ళకి ఎప్పుడు వస్తాయని చెప్పి మీకు డౌట్ ఉండొచ్చు. మీకు రావడానికైతే ప్రభుత్వం అయితే చాలా లేట్ అవుతుంది. కేవలం ఇప్పుడు వచ్చేసి ప్రభుత్వం 10 ఎకరాల లోపు వాళ్ళకే రైతుబంధు సాయం అయితే అందజేస్తుందన్నమాట. మీ పేరు మీద కనుక 10 ఎకరాలు ఉంటే మాత్రం తప్పకుండా మీకైతే రైతుబంధు అయితే వస్తుంది. 10 పైన 11, 12 ఇలా కొంచెం ఉన్నా సరే మీకు రైతుబంధు అయితే రాదనమాట.
కేవలం 10 ఎకరాల లోపు వరకే రైతుబంధు సాయం అయితే అందజేస్తున్నారు. ఒకవేళ ప్రభుత్వం ముందుగానే విడుదల చేయగానే వెంటనే మీ అందరికీ నేను వీడియో చేసి కూడా అందిస్తాను. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి.